అందరికీ నమస్కారం. మీ ఊర్లో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల దశ దిశలు ఇక మారనున్నాయి. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉన్న ఉద్యోగులను హేతుబద్ధీకరణ చేయనున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో చూస్తే సచివాలయాల్లో పంచాయతీ కార్యదర్శి అధిపతిగా ఉన్నారు. ఇక అదే సిస్టమ్నే కంటిన్యూ అయితే చేయనున్నారు. కానీ ఇప్పుడు ఎవరైతే వెల్ఫేర్ అసిస్టెంటు, డిజిటల్ అసిస్టెంటు, పంచాయతీ కార్యదర్శి ఎవరైతే ఉన్నారో మరియు మహిళా పోలీసు, ఈ నలుగురిని ఇక మీదట మల్టీ పర్సన్ ఫంక్షనరీస్ అని పిలవనున్నారు. ఇక ఎవరైతే ANMs, surveyors, VROs, engineering assistants ఉన్నారో వారిని ఇక మీదట టెక్నికల్ ఫంక్షనరీస్ అని అయితే పిలవనున్నారు. ఇప్పుడు మెయిన్గా తీసుకొచ్చిన చేంజ్ ఏంటి అంటే, ఇదివరకు ప్రతి 2000 మంది జనాభాకి ఒక సచివాలయం ఉంటుంది అనేవాళ్ళు. అయినా 2000 మందికి ఒక సచివాలయం పెట్టారా అంటే లేదు. ఇక్కడనే చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయడం జరిగింది. కొన్ని దగ్గర 1000 మందికే ఒక సచివాలయం పెట్టారు. కొంతమంది దగ్గర, కొన్ని దగ్గర ఏంటంటే 10,000 మంది ఉన్నా కూడా ఒక సచివాలయమే పెట్టారు. సో ఈ సచివాలయాలు అనేది ఈక్వల్గా అయితే పెట్టలేదు. అందుకోసమని ఇప్పుడు ఉన్న ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది అంటే, ప్రతి 2500 మంది జనాభా ఉన్న ప్రాంతాల్లో ఒక సచివాలయం పెట్టాలి అని నిర్ణయించింది. ఇలా 2500 మంది జనాభాకి ఒక సచివాలయం పెడుతూ అక్కడ నలుగురు మల్టీ పర్సన్ ఫంక్షనరీస్ ఉంటారు. అంటే నలుగురు ఉంటారు అక్కడ మల్టీ పర్సన్ ఫంక్షనరీస్. వాళ్ళు ఎవరెవరు? ఒక పంచాయతీ కార్యదర్శి, ఒక డిజిటల్ అసిస్టెంటు, ఒక వెల్ఫేర్ అసిస్టెంటు, ఒక మహిళా పోలీసు. దాంతోపాటు వీరు టెక్నికల్ ఫంక్షనరీస్ అంటే ఏఎన్ఎం, విఆర్ఓ, సర్వేయరు వీళ్ళైతే ఉంటారు. సో ఇదంతా ఇది వరకు ఉన్నదే సేమ్ ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ చేస్తూ అయితే ఉన్నారు. ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు జనాభా ఎక్కువ ఉన్న దగ్గర మాత్రము ఒక అడిషనల్ పర్సన్ అయితే ఇస్తూ ఉన్నారు. సో ఎక్కడైతే 2,500 కన్నా ఎక్కువ మంది ఉన్నారో పాపులేషను, అక్కడ ఒక అడిషనల్ మల్టీ పర్సన్ ఫంక్షనరీని అయితే ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ విధంగా చేయడం వల్ల ఏమవుతుంది అంటే దాదాపు 15,000 మందికి సచివాలయ ఉద్యోగులు అదనంగా వస్తారనమాట. ఈ అదనంగా వచ్చిండే వారిని ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయాలనుకుంటా ఉందంటే, వీరి ద్వారా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సు, డ్రోన్ వంటి కొత్త సాంకేతికతను గ్రామాల్లో తీసుకురావాలి అని వీరికి ట్రైనింగ్ ఇచ్చి వీరి ద్వారా గ్రామాల్లో ప్రతి ఒక్క ఇంటికి జియో ట్యాగింగ్ చేయాలి అని నిర్ణయించింది. ఈ ప్రక్రియ మొత్తము కూడా జనవరి 20 నాటికి పూర్తి చేయాలి అని అయితే ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సో ఇదండి. ఇంకా సచివాలయాల్లో తక్కువ ఉన్న సచివాలయాల్లో, అంటే తక్కువ పాపులేషన్ ఉన్న సచివాలయాల్లో ఉన్న ఫంక్షనరీస్ తగ్గచ్చు. అదే ఎక్కువ ఉన్న పాపులేషన్ ఉన్న సచివాలయాల్లో ఈ ఫంక్షనరీస్ కూడా ఇంకా పెరగచ్చు. దాంతోపాటు కొత్తగా ఈ ఏఐ టెక్నాలజీస్ కానీ డ్రోన్ టెక్నాలజీస్ కానీ ప్రతి ఒక్క గ్రామంలో తీసుకురానున్నారు. ప్రతి ఒక్క ఇంటిని కూడా జియో ట్యాగింగ్ అయితే చేయనున్నారు. సో ఇదండి. దీనిపైన మీకు ఇంకెటువంటి సందేహాలున్నా మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. మీరు కానీ బెల్ ఐకాన్ నొక్కితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.